శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి రుజుమార్గంలోకి మారబోతున్నటువంటి గురు భగవానుడు వృషభ రాశి అందే మే పదిహేనవ తారీఖు వరకు సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో వృషభ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు గురువు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో సంచరించడం జరుగుతుంది. అంటే సుమారుగా మన గురువు వృషభ రాశిలో ఇక్కడ నుంచి నూట ఒక రోజు ఉండడం జరుగుతుంది. ఇంచుమించుగా అదే సమయం అంతా కూడా శుక్రుడు మరి మీనరాశిలో సంచరిస్తూ మరి రెండు గ్రహాలు పరస్పరం పరివర్తన జరిగింది. అంటే కామన్గా ఈ రెండు శుభగ్రహాలైనటువంటి గురు శుక్రుల పరివర్తన వల్ల ఏంటంటే మనకి శుక్ర గురువులు ఒకే రాశి యందు కలిసి ఉంటే ఎటువంటి ఫలితం ఇస్తాయి, లేదా శుక్రుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు వివిధ రాశుల వారికి ఎటువంటి ఫలితం ఇస్తుంది, లేదా గురువు మీనరాశిలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితం ఇస్తుంది అన్నటువంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుంటూ, శుక్రుడే ధనకారకుడు అంటే మామూలుగా నాడీ శాస్త్ర ప్రకారం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే శుక్రగ్రహంగా నిర్ణయించి మరి నాడీ శాస్త్రంలో ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. శ్రీమాత్రే నమః. భాగ్య లాభాధిపతుల మధ్య ఏర్పడినటువంటి ఈ పరివర్తన యోగం Karkataka rasi వారికి విశేషమైనటువంటి అదృష్ట యోగాన్ని కల్పించడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా అసలు మాస ఫలితాలు అవ్వండి, రియల్ జాతకం అవనివ్వండి, లాభస్థానంలో ఒక గ్రహం ఉంటే ఆ జాతకుడు జీవితాంతం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ గ్రహం జాతకుడికి ప్రోత్సహిస్తూ అభివృద్ధి పరుస్తూ సహాయకారిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అది శుభగ్రహం అయినప్పుడు మరింత అదృష్టాన్ని కావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ Karkataka rasi వారికి గురువు అంటే ఒక ఏడెనిమిది నెలలుగా అక్కడే ఉన్నప్పటికి కూడా వక్ర గమనం వల్ల సరైన ఫలితం ఇవ్వడం జరగదు. మరి ప్రస్తుతం రుజుమార్గంలోకి రావడం వల్ల కేవలం దృష్టి అంతా కూడా లాభస్థానం మీద కేంద్రీకరించి Karkataka రాశికి గురువు అత్యంత శుభగ్రహం. అంటే Karkataka రాశిలోనే గురువు ఉచ్చ పొందుతూ ఉంటాడు. అటువంటి Karkataka రాశిలోకి ప్రవేశించడానికి దగ్గర దగ్గరగా గురువు ఉన్నాడు కాబట్టి మరి ఇప్పుడు ఈ Karkataka రాశిని అంతా క్లీన్ చేయడం జరుగుతూ ఉంటుంది. గురువు లాభస్థానం నుంచి శుభ్రంగా Karkataka రాశిలో ఉన్న వాళ్ళకి వారి యొక్క ఇబ్బందులు, కష్టాలు, చికాకులు అన్నీ తొలగించి ప్యూర్గా ఒక పరిశుభ్రమైనటువంటి ఆ Karkataka రాశిని కేవలం క్లీన్ చేసి ఆ రాశిలోకి అతి తొందరలో అంటే ఇంచుమించుగా మే పదిహేను తర్వాత మిథున రాశిలోకి, దాని తర్వాత కర్కాటకంలోకి వన్ ఇయర్ తర్వాత ప్రవేశిస్తాడు అనమాట. ఎప్పుడైతే పన్నెండో స్థానంలో గురువు రాగానే ఇంచుమించుగా Karkataka rasi వారికి అదృష్టం స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు లాభస్థానంలో ఉండగా తనలో కర్కాటకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ముఖ్యంగా విద్య, వైద్యం, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఫలితాలు జాతకుడు పొందడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, వైద్యం కానీ, బ్యాంకింగ్ కానీ, ఫైనాన్స్ కానీ, ఆతిథ్యం ఇచ్చే హాస్టల్స్ కానీ అందరికీ కూడా అటు కస్టమర్స్ పెరుగుతారు, వారి యొక్క ఆదాయం పెరుగుతుంది, దాంతో మంచి గుడ్ will కూడా రావడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే షష్టాధిపతి లాభస్థితి అంటే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. భాగ్యాధిపతి లాభస్థితి, పెద్దవారి సహకారం లభిస్తుంది. పెద్దల పేరుతో ఉన్నటువంటి ఆస్తి మీ పేరుకి మార్చడం జరుగుతూ ఉంటుంది, లేదా వాళ్ళ యొక్క సహకారంతో మీరు ఏదైనా గృహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇంకా సంతానం కొరకు ప్రయత్నం చేస్తున్నవారు దీన్ని మించిన సమయం లేదు. రాబోయే ఫిబ్రవరి నాలుగు నుంచి మే పదిహేను మధ్యలో ఏదైనా చిన్న చిన్న అనారోగ్య కారణాల వల్ల సంతానం కలగలేని దంపతులు ఈ సమయంలో వైద్యుల్ని సంప్రదించడం వల్ల కంపల్సరిగా మీకు సంతానం కలిగే సూచనలు ఉన్నాయి. దానికి శుక్రుడు పరివర్తన చెందాడు. అంటే శుక్రుడు ఏకాదశ స్థానంలోకి రావడం, ఏకాదశంలో ఉన్నటువంటి గురువు భాగ్యానికి వెళ్ళడం. ఒక స్త్రీకి సంతాన యోగం కలగాలంటే భాగ్యస్థానం చాలా అదృష్టంగా ఉండాలి. లాభస్థానం సప్తమానికి పంచమం లాభం కాబట్టి లాభస్థానంలో ఉన్నటువంటి గ్రహం స్త్రీకి సంతానాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ రాశిలో ఉన్నవారికి మరి శుక్రుడి యొక్క స్థితి వల్ల ముఖ్యంగా చతుర్థం వాహనం, గృహం అంటే ఇంట్లో సంతోషం ఏంటంటే ఇద్దరు చిన్నపిల్లలు ఉండడం వల్ల, ఏ సంతానమైనా పిల్లలు ఉండడం వల్ల ఆ గృహం ఆనందంగా అంటే సంతోషకరమైనటువంటి గృహం చతుర్థ భావం అంటే చిన్న గృహం, సందులో పిల్లలు ఏదో సౌకర్యాలు ఉన్నప్పుడు ఆనందంగా ఉంటూ ఉంటారు. అటువంటిది మరి శుక్ర గురువుల పరివర్తన వల్ల మరి గృహం, ఆ గృహంలో మీకు సంతోషాన్ని కలిగించే మీ యొక్క సంతానం, ఇవన్నీ కూడా మానవుని యొక్క జీవితం ఎప్పుడైతే పరిపూర్ణం అవుతుంది అంటే వివాహం తర్వాత సక్ ఆ వివాహం సక్సెస్ అయిందని చెప్పడానికి సంతానం, కెరియర్ ఓకే, ఆ విధంగా అటు సంతోషాన్ని, సౌభాగ్యాన్ని, ఆనందాన్ని, ధనాన్ని కూడా ఈ రెండు గ్రహాల పరివర్తన కారణంగా మరి Karkataka rasi వారికి ఎవరి సహకారం లేకుండా స్వతంత్రంగానే మరి ధనం కానీ, విద్య కానీ, సంతానం కానీ ఈ సమయంలో రావడం జరుగుతుంది. అంటే మిగతా గ్రహాల యొక్క ప్రమేయం కొంతవరకు ఉన్నప్పటికీ కూడా ఈ రెండు గ్రహాల మీద కాన్సన్ట్రేట్ చేయాలంటే మీరు తప్పనిసరిగా అటు శివుణ్ణి, అటు విష్ణుమూర్తిని, అటు లక్ష్మీ అమ్మవారిని, యాక్చువల్గా పార్వతీ అమ్మవారిని, వీళ్ళందరినీ విధి విధానంగా నమ్మకంగా పూజించుకోవడం వల్ల, అంటే అది ఎక్కువగా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నవారు, అంటే ముఖ్యంగా సంతానం కొరకు ఆశిస్తున్నవారు ఈ గ్రహాలన్నీ మీకు అనుకూలించాలంటే ఆ గ్రహాలకి పూజించుకోవాల్సి ఉంటుంది. రొటీన్గా జరిగే కార్యక్రమాలకైతే మీరు నిత్య దీపారాధన, దేవాలయ దర్శనంతో మీ యొక్క ఆశయాలు ఈ సమయంలో అంటే గురువు కారకత్వాలైనటువంటి సంతానం, సౌభాగ్యం, అదృష్టం, జ్ఞానం, విజ్ఞానం, ధనం. శుక్రుడు వల్ల ఏంటంటే కామన్గా వివాహం, బంగారు వస్తువులు అంటే లగ్జరీ ఐటమ్స్ అన్నీ శుక్రుడు ఇస్తూ ఉంటాడు. పూజకి సంబంధించింది, భక్తికి సంబంధించింది, పేరుకు సంబంధించినవి అన్నీ గురువు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు సాధారణంగా లగ్జరీ కార్లు, వాహనాలు, గోల్డ్, విదేశీ వ్యవహారాలు, విమానాలు, హెలికాప్టర్లు ఇటువంటివన్నీ శుక్రుడు వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ రెండు గ్రహాల అనుగ్రహంతో మీరు మీకు ఏదైతే అర్హత ఉందో దానికోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఈ రాబోయే నూరు రోజుల్లో ఏదో ఒక అదృష్టం మీ జీవితాన్ని వరించబోతుంది. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ పరివర్తన యోగం మీకు అనుభవంలోకి రావాలంటే ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటంటే నమ్మకంతో ఒక మంచి రోజు ఎన్నుకొని మీకు అనుకూలమైనటువంటి సమయంలో ప్రతిరోజు కూడా అదే సమయంలో చదవలసి ఉంటుంది. అది కనకధార స్తోత్రం. ఒక నలభై ఒక్క రోజుల పాటు నిర్దిష్టమైనటువంటి సమయంలో ఏదైనా అమ్మవారి ఫోటో ముందు ప్రతిరోజు అదే టైంకి సంపూర్ణంగా అది చదవడం కానీ లేదా వినడం కానీ చేస్తూ అమ్మవారికి వీలైతే ఎరుపు రంగు పూలతో అలంకరించి వెండి గ్లాసులో పాలు నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. దాంతోపాటు తేనె కూడా నైవేద్యంగా పెడుతూ ఆ యొక్క ప్రసాదాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించవలసి ఉంటుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ముందు మీరు కనకధార స్తోత్రం యొక్క సంపూర్ణంగా వాటి యొక్క అర్థం కూడా తెలుసుకొని, ఏ శ్లోకానికి ఆ శ్లోకం విడిగా దాని యొక్క అర్థం తెలుసుకొని అది వినడం వల్ల లేదా పారాయణ చేయడం వల్ల మీకు దాని ఫలితం శీఘ్రంగా రావడం జరుగుతుంది. దీనితో పాటుగా మరి ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు విష్ణు సహస్రనామాన్ని, దాంతోపాటు లక్ష్మీ స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల చాలా వరకు తొందరగా ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా వీలున్న వాళ్ళు ఇది చేసుకుంటే సరిపోతుంది. దత్తాత్రేయుడు ఆరాధన, మరి దక్షిణామూర్తి ఫోటో ఇంట్లో ఉంటే లేదంటే తెచ్చుకొని ఆ దక్షిణామూర్తి ఆరాధన వల్ల, దక్షిణామూర్తికి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల విద్యార్థులకి విజయం లభించే అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ మిగతా వాటి వల్ల గృహంలో అందరికీ ఆనందం, ఐశ్వర్యం కలిగే అవకాశం ఉంది. దేనికైనా నమ్మకం ఇంపార్టెంటు. చేసే ప్రయత్నం క్రియలో ఏదైనా పరిశుభ్రమైనటువంటి ప్రదేశాన్ని ఎన్నుకోవలసి ఉంటుంది. ఏదో గందరగోళం మధ్య ఏదో వంటింట్లోనో ఏదో హాల్లోనో టీవీ నడుస్తుండగా కాకుండా చాలా పిన్ డ్రాప్ సైలెంట్గా, చాలా ప్రశాంతంగా, వీలైతే డాబా పైకి ఎవరు రాకుండా చూసుకొని చక్కగా ఒక సాప వేసుకొని ప్రశాంతంగా మీరు చదువుకున్నప్పుడే మీకు అది ఫలితం ఉంటుంది తప్ప ఏదో విధంగా తూతూ మంత్రంగా పూర్తి చేస్తే మీరు జీవితాంతం యాభై సంవత్సరాలు చదివినా కూడా దాని ఫలితం అన్నది శూన్యం. స్వస్తి.